అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మసీదు. మసీద్ అంటే సజ్దా చేసే చోటు అని అర్థము. ప్రత్యేకంగా Allah ఆరాధన కోసం నిర్మించబడిన ప్రదేశాన్ని, భవనాన్ని లేదా ఆలయాన్ని మసీద్ అని అంటారు. Namaz చేయాలనుకునే వారందరూ కూడా మసీదుకు వెళ్ళి జమాత్తో కలిసి Namaz చదవాలి. మసీదులు ఇస్లామీయ కోటలు, ఇస్లాం ధర్మ కేంద్రాలు. ఇక్కడి నుంచే ఇస్లాం వెలుగు ప్రపంచంలోని నలుదిశలకు వ్యాపిస్తుంది. ఈ ఇస్లామీయ కోటలైన మసీదుల వల్ల ఇస్లాంకి సంబంధించిన బోధనలు, పాఠాలు, సూచనలు అన్నీ కూడా నలుదిశల వ్యాప్తి చెందుతుంది. ప్రజలందరూ వినడానికి దోహదపడతాయి. స్వచ్ఛమైన ఏక దైవారాధనకు ప్రాచుర్యం లభిస్తుంది. మసీదులో ఉన్నప్పుడు మనమందరం కూడా మన మన స్థాయిని మర్చిపోతాము. అందరూ Namaz చదివేటప్పుడు ధనికుడైన, పేదవాడైన, అల్పుడు, అధికుడు, బలవంతుడు, బలహీనుడు, అరబ్బుడు, అరబ్బేతుడు, అరబ్బుడు కాని వారు, ఇలా ఎవరైనా సరే ఒక వరుసలో నుంచొని Namaz చదవాల్సిందే. దివ్య ఖురాన్ సూరా నెంబర్ 9 అల్ తౌబా 18వ వాక్యంలో ఈ విధంగా ఉంది. మసీదులతో సంబంధం పెట్టుకోవడం, సంప్రదింపులు జరపడం విశ్వాసుల లక్ష్యమని చెప్పబడింది. Allah ను, అంతిమ దినాన్ని విశ్వసించి నమాజును స్థాపించేవారు, జకాత్ ఇచ్చేవారు, Allah తప్ప మరెవ్వరికీ భయపడని వారు మాత్రమే Allah యొక్క మసీదులకు సంరక్షకులు, సేవకులు కాగలుగుతారు. ఇక్కడ ఒక వాక్యం గమనించండి. Allah కు తప్ప మరెవ్వరికీ చేతులెత్తి ప్రార్థించని వారు అని అనొచ్చు. కానీ Allah కు తప్ప ఇంకెవ్వరికి కూడా భయపడకూడదు. అంటే ఒక లాభంలో కానీ, నష్టంలో కానీ, పుణ్యంలో కానీ, పాపంలో కానీ Allah నే మనం తలుచుకోవాలి. అతని వల్ల నష్టం జరిగింది, అతని వల్ల లాభం జరిగిందని కూడా అనకూడదు. అహ్మద్, తిర్మిజీ హదీస్ గ్రంథాల ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు. మీరు ఒక వ్యక్తిని మసీదుకు వస్తూ పోతూ ఉండగా చూసినట్లయితే అతని విశ్వాసం, ఇమాన్ గురించి మీరు సాక్ష్యం ఇవ్వండి. బుఖారీ హదీస్ గ్రంథం ప్రకారం దేవుని దృష్టిలో అన్ని ప్రదేశాల కంటే కూడా అత్యంత శ్రేయస్కరమైన ప్రదేశం ఏమిటంటే మసీదు.
అన్ని ప్రదేశాల కంటే అత్యంత హానికరమైన ప్రదేశం ఏంటంటే బజారు, రోడ్డు. రోడ్ మీద మంచి పనుల కంటే చెడు పనుల ప్రభావం, చెడు పనులే ఎక్కువగా జరుగుతాయి. ప్రమాదకరమైనది, హానికరమైనది రోడ్ అన్నమాట. బుఖారీ, ముస్లిం హదీస్ గ్రంథాల ప్రకారం ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఎవరైనా మసీదుకు వెళితే దేవుడు అతని ఆతిథ్యం కోసం స్వర్గంలో బసను ఏర్పాటు చేస్తారు. ఎవరైనా Allah కోసం మసీదును నిర్మిస్తే Allah అతని కోసం స్వర్గంలో ఒక ఇల్లు నిర్మిస్తారు. ఒక్కొక్కసారి తీసుకోవడానికి ఇబ్బందిగా అనిపించింది. అహ్మద్ ఇబ్నే మాజా హదీస్ గ్రంథాల ప్రకారం నా మసీదులో అంటే మసీదే నబవిలో చేసే ఒక్క నమాజు ఇతర మసీదుల్లో చేసే 1000 నమాజుల కంటే శ్రేష్టమైనది. అలాగే మసీదే హరాంలో చేసే ఒక్క నమాజు ఇతర మసీదుల్లో చేసే 1,00,000 నమాజుల కంటే శ్రేష్టమైనది. ముస్లిం హదీసు గ్రంథం ప్రకారం ఎవరైనా తన ఇంటి దగ్గర వజూ చేసుకొని ఆ తర్వాత దేవుని మసీదులో వెళ్ళి దేవుని కోసం ఫరజ్ నమాజుల్లో ఏదైనా ఒక ఫరజ్ నమాజు, ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట ఇలా ఏదైనా నమాజును చదవడానికి బయలుదేరితే అతని కోసం Allah ప్రతి అడుగుకు ఒక పాపాన్ని తుడిచివేస్తారు. ఇంకొక వైపు ప్రతి అడుగుకు ఒక అంతస్తుని పెంచుతారు. మనము మన ఇంటి దగ్గర వజూ చేసుకొని మసీదుకు వెళ్ళి నమాజు చదువుకున్న తర్వాత మనం వేసిన ప్రతి అడుగుకు బదులుగా Allah మన కర్మల పత్రంలో ఒక పుణ్యాన్ని లిఖిస్తారు. మన పరలోకపు అంతస్తులను పెంచుతారు. మన పాపాలను మన్నిస్తారు.